నమస్తే నా పేరు ప్రశాంతి స్వాగతం అనకాపల్లి లో జిల్లా అభివృద్ధి సమన్వయ మానిటరింగ్ కమిటీ సమీక్ష సమావేశం జరిగింది ఈ సమావేశానికి స్పీకర్ చింతకాల అయ్యన్న హోం హోంమంత్రి వంగలపూడి అనిత ఎంపీసీఎం రమేష్ శాసనసభ్యులు పాల్గొన్నారు జిల్లాలోని ఇండస్ట్రియల్ పెట్టి నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించే భవిష్యత్ కార్యాచరణ నర్సీపట్నం మెడికల్ కాలేజీకి కావలసిన మౌలిక సదుపాయాలపై సమావేశంలో చర్చించారు వేసవి దృష్ట్యా జిల్లాలోని త్రాగునీరుకు ఎటువంటి సమస్యలు రాకుండా అధికారులకు సూచనలు చేశారు జిల్లాలోని కేంద్రీయ విద్యాలయం అనకాపల్లికి ఉంది మిగతా ఆరు నియోజకవర్గాల్లో కేంద్రీయ విద్యాలయాలు ఏర్పాటు చేయాలని కేంద్ర మంత్రికి ప్రతిపాదనలు చేశారు జిల్లాలో ఆరు కేంద్రీయ విద్యాలయాలకు ఎనిమిది ఎకరాల స్థలాన్ని కేటాయించాలని జిల్లా కలెక్టర్ కో ఆదేశాలు జారీ చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ జిల్లా ఎస్పి ఉన్నత అధికారులు శాసన పాల్గొన్నారు ఈ రోజు అనకాపల్లి జిల్లా విసా మీటింగ్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఏయే స్కీమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఏ విధంగా రన్ అవుతున్నాయి ఇంకా ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనే దానిపై ఈ రోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది ఈ మీటింగ్‌కి స్పీకర్ గారు మన హోమ్ మినిస్టర్ గారు పెద్దలు సత్యనార్ గారు ఎమ్మెల్యేలు విజయ్ కుమార్ గారు రమేష్ గారు అందరూ రావడం జరిగింది కలెక్టర్ గారు ఎస్పీ గారు జిల్లా అధికారుల సమక్షంలో మీటింగ్ పెట్టుకోవడం చాలా ఇష్యూస్ ఈ మీటింగ్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది ఏ విధంగా అనకాపల్లిని డెవలప్ చేసుకోవాలా ఇప్పుడు ఇండస్ట్రియల్గా డెవలప్ అవుతుంది కాబట్టి దానికి తగ్గట్టుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా తీసుకుంది ఈరోజు మీటింగ్లో అందరూ కూడా డిసైడ్ చేసుకుంది ఇక్కడ ఎక్కువ ఇండస్ట్రీస్ ఉన్నారు ఎంప్లాయీస్ ఉన్నారు లేబర్ ఉన్నారు కాబట్టి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కావాలని కూడా అందరూ కోరడం అయింది దాని తగ్గట్టుగానే గవర్నమెంట్ రకంగా తీసుకెళ్ళి ఎయిమ్స్ ఏమన్నా ఒక సెంటర్ కూడా ఇక్కడ పెట్టేదానికి లేదా బయన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకువచ్చేదానికి అలాగే ఇప్పుడు నర్సీపట్నంలో మెడికల్ కాలేజీ ఏం చేయాలి మిగతా దగ్గర ఏం చేయాలి అనే విషయాలు కూడా డిస్కషన్ జరిగింది ఏదైతే ఇప్పుడు మన నాబార్డ్ ఫండ్లో నుంచి కొంత వచ్చింది అంగన్వాడీ స్కూల్స్కి చేయాలి దానికి గవర్నమెంట్ మ్యాచింగ్ ఫండ్ కూడా రావాలి ఆంధ్రప్రదేశ్ నుంచి అది కొద్దిగా ఇబ్బందిగా ఉంది కాబట్టి సిఎస్ఆర్లో నుంచి ఒక నైన్ కోర్స్ కావాలన్నారు నైన్ కోర్స్ వస్తే జిల్లాలో ఉండే అన్ని అంగన్వాడీ బిల్డింగ్స్ కూడా రెడీ అయిపోతాయి అది కూడా సిఎస్ఆర్ ఫండ్లో నుంచి తీసుకుని వచ్చి కంప్లీట్ చేసే విధంగా ఇక్కడ అనకాపల్లి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని డిపార్ట్మెంట్లు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ విధంగా మెరుగైన స్కీమ్స్ అందించాలి అలాగే ఉండే స్కీమ్స్ అన్ని కూడా అందరికీ చూగా చేయాలని చెప్పి అందరూ కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది జిల్లాలో సీసీ కెమెరాల కోసం దాదాపు ఒక రెండు రెండున్నర కోట్లు కావాలన్నారు ప్రతి గ్రామంలో కూడా సీసీ కెమెరాలు పెట్టి పోలీసు మానిటరింగ్ చేసేదాన్ని కానీ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కూడా ఎంటమో తెలుసు దానికి కొంచెం శాంతి పత్రాలు కాపాడుకునే కోసం సిసి పిల్లలు కూడా సిఎస్ఆర్ నుంచి చేయడం జరుగుతుంది ఇలాంటి స్కీమ్స్ అన్నీ కూడా మాట్లాడుకోవాలి డ్రింకింగ్ వాటర్ ఏ విధంగా చేయాలి ఇంకా ఇక్కడ రోడ్స్ ఏ విధంగా తీసుకోవాలి రైల్వేస్ ఎందుకంటే మన అనకాపల్లి నుంచి రాసినట్టు వరకు ఫోర్ లైన్ నుంచి సిక్స్ లైన్స్ ఏ విధంగా చేసుకోవాలి దానికి సర్వీస్ రోడ్స్ కూడా ఉండాలి అలాగే ఆక్సిడెంట్లు కాకుండా ఏ విధంగా చూసుకోవాలి ఇలాంటి రైల్వేస్లో ఏ విధంగా తీసుకోవాలి టెలిఫోన్ కనెక్టివిటీ చాలా దగ్గర నెట్వర్క్ లేదు ఆ నెట్వర్క్ దాదాపు నలభై శాంక్షన్లు టవర్లు శాంక్షన్ అయినా ఇవి కాకుండా ఎయిర్టెల్ జియో కూడా వచ్చి ఈ పార్లమెంట్లో ఎక్కడ కూడా సిగ్నల్ ప్రాబ్లం లేకుండా చేయాలని ఉద్దేశంతో అన్ని విషయాలు డిస్కస్ చేసుకోవడం జరిగింది ఇంకా ఇప్పుడు కొన్ని సబ్జెక్ట్ జరిగినాయి మిగిలిన సబ్జెక్ట్ కూడా నెక్స్ట్ పదహైదు రోజుల్లో మీటింగ్ పెట్టుకుని కంప్లీట్ చేసే విధంగా ఈరోజు మాట్లాడుకోవడం మిగతా ఆరు నియోజకవర్గాల్లో కూడా శాంక్షన్ అయ్యే విధంగా కలెక్టర్ గారు ఎనిమిది ఎకరాలు ల్యాండ్ అన్ని నియోజకవర్గాలు ఐడెంటిఫై చేసి మీరు లెటర్ ఇవ్వండి పాలన స్టార్ట్ అని చెప్పేసి మిగతా ఆరు నియోజకవర్గాలు కూడా శాంక్షన్ చేసే విధంగా నాకు చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఎందుకంటే కేంద్ర మంత్రి ఏదైతే ధర్మేంద్ర ప్రధాని కూడా ఉన్నారో ఆయన నాకు మాట ఇవ్వడం జరిగింది తప్పకుండా మీ ప్రాంతం వెనుకపోయిన ప్రాంతం ఆ ప్రాంతాన్ని కేంద్రీకృత భావిస్తాం ఎందుకంటే ఇక్కడ చాలామంది రెండు లక్షల మంది ఎంప్లాయీస్ ఈ పార్లమెంటు ఈ అనకాపల్లి జిల్లాలో ఉన్నారు ప్రైవేట్ ఎంప్లాయీస్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ దాదాపు యాభై వేల మంది ఉన్నారు ఈ డిఫెన్స్ కానీ రకరకాలుగా అన్నీ చాలా ఉన్నాయి గవర్నమెంట్ రైల్వే కానీ యూనివర్సిటీస్ కానీ ఇవందరికీ కూడా పిల్లలకి కేంద్రీయ విద్యావారి స్కూల్ తీసుకుని వచ్చే కూడా ప్రయత్నం చేయదు అని చెప్పి ఈ మీటింగ్లో డిస్కస్ చేసి కరెక్ట్గా ల్యాండ్ ల్యాండ్ ఐడెంటిఫై చేసి త్వరగా నివేదిక కేంద్రానికి పొందుతున్న పని